Hi, welcome to Hima's kitchen. ఈరోజు నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. దానికి కావలసిన పదార్థాలు ఎగ్స్, ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, క్యారెట్, అల్లం పేస్ట్, పెప్పర్ పౌడర్, సాల్ట్. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్లు నూనె వేసుకొని ఆనియన్స్ వేయించుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. తర్వాత ఇంకో పక్కన ఇంకో కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నూనె వేసుకొని ఒక నాలుగు ఎగ్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఎక్కువగా వేయించకూడదు, దోరగా లైట్గా వేయించాలి. ఎక్కువ వేస్తే గట్టిగా అవుతుంది. తర్వాత ఇందులో ఆనియన్స్ మగ్గిన తర్వాత పచ్చిమిర్చి, క్యాప్సికమ్, క్యారెట్ అన్నీ వేసేసుకోవాలి. అల్లం పేస్టు అంతా వేసుకున్నాక అందులోనే ఇప్పుడు ఎగ్గు ఫ్రై అయింది కదా, ఆ ఎగ్గు కూడా తీసి వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా పెప్పర్ పౌడరు, సాల్టు, కొంచెం లైట్గా హాఫ్ స్పూన్ కారం వేసుకోండి. ఈ పచ్చిమిర్చి కారం ఉండకపోతే కొంచెం కారం వేసుకోవాలి. తర్వాత అంతా కలిపేసుకొని అన్నం, వేడి అన్నమైనా పర్లేదు, మిగిలిన నైట్ మిగిలిన అన్నమైనా వేసుకోవచ్చు. అంతా వేసుకొని నిమ్మకాయ పిండుకొని బాగా కలుపుకోవాలి అంతా కలిసేలాగా. లంచ్ బాక్స్లోకి త్వరగా అయిపోయే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది.